భారీ వర్షాల నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి వేగంగా పెరుగుతోంది. వివరాలు వీక్షిద్దాం. భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానది పొంగి పొర్లుతోంది. వరద ప్రమాద స్థాయి దాటింది. ఈ పరిస్థితులపై ఏపీ విపత్తుల శాఖ కొన్ని సూచనలు, సలహాలు అందజేసింది. పశ్చిమ మధ్య మరియు దానిని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలకు ఆనుకుని అల్పపీడనం కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించే అవకాశం ఉందన్నారు. ఉత్తరాంధ్ర తీరం వెంబడి గంటకు నలభై యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని పేర్కొన్నారు. మత్స్యకారులు శనివారం వరకు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. అల్పపీడనం ప్రభావంతో శుక్రవారం కూడా అక్కడక్కడా చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వెల్లడించారు. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మరోవైపు కృష్ణానది వరద ప్రవాహం ఎగువ ప్రాజెక్టులో స్వల్పంగా తగ్గుముఖం పట్టిందని, గురువారం సాయంత్రం ఆరు గంటల నాటికి ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఇన్ఫ్లో, అవుట్ఫ్లో ఐదు పాయింట్ నాలుగు ఆరు లక్షల క్యూసెక్కులు ఉందని వెల్లడించారు. వరద పూర్తి స్థాయిలో తగ్గే వరకు కృష్ణానది పరివాహక లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పొంగి పొర్లే వాగులు, కాలువలు దాటే ప్రయత్నం చేయరాదన్నారు. సోషల్ మీడియాలోని వదంతులను నమ్మొద్దని స్పష్టం చేశారు.